జగిత్యాలలో రైతులు కదం తొక్కారు. రైతులకు ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చాలని డిమాండ్ చేస్తూ ఆందోళనకు దిగారు. రైతు వేదిక ఆధ్వర్యంలో శుక్రవారం నిర్వహించిన ఆందోళనలో జగిత్యాల జిల్లాలోని నలుమూలల నుంచి తరలి వచ్చిన అన్నదాతలు బీట్ చౌరస్తా నుంచి ర్యాలీగా కలెక్టరేట్ వరకు కొనసాగింది. జగిత్యాల కరీంనగర్ ప్రధాన రహదారిపై బైఠాయించి ఆందోళన ధర్నా చేపట్టారు. కలెక్టరేట్ ముందు ప్రభుత్వం తీరును నిరసిస్తూ కలెక్టరేట్ ముట్టడి యత్నం చేశారు. అక్కడే ఉన్న పోలీసులు అడ్డుకున్నారు.
పదరా పదర పదర పదరా ఈ వెలుగను పలుగుదించి పదరా.
ఎవరు మాట్లాడినా రెండు నిమిషాలకు మించకుండా, ఎవరు మాట్లాడినా రెండు నిమిషాలకు మించకుండా మన డిమాండ్ ఏంది, మనకి ఏం కావాలో ప్రభుత్వానికి చేరే విధంగా మాట్లాడరన్న. దయచేసి మనకేం కావాలా, మన మన డిమాండ్ ఏంది, మనం ఏం చెప్పాలనుకుంటున్నాం, మండలానికి ఒక్కళ్ళు వచ్చి దయచేసి అందరం కాకుండా అందరికి సమయం సరిపడదు అన్న, దయచేసి మండలానికి ఒక్కళ్ళు వచ్చి మాట్లాడరన్న.
మార్కెట్లో అదనంగా ఉందని అన్నారు. ప్రభుత్వం సన్నవడ్లకు బోనస్ ఇస్తామని చెప్పడం హాస్యాస్పదంగా ఉందని రైతుల నాయకులు అన్నారు.
శ్రీనివాస్ రెడ్డి అన్న, మనం గత ప్రభుత్వాలు ఈ ప్రభు ఏ
కలెక్టరేట్ ముందు నిరసన నిలుపుదాం, వినతి పత్రం ఇచ్చేద్దాం, అంతే తప్ప మనం ఇంకే చేస్తే కాదు. దయచేసి.
అందరూ బ్రిడ్జి కాడికి వెళ్ళండి. రైతు ఐక్యతలో బ్రిడ్జి కాడికి వెళ్ళాలంటే కలెక్టర్ అక్కడికి వచ్చేంత వరకు వెళ్ళండి. రైతులందరూ బ్రిడ్జి కాడికి రండి.
ఏ.
రైతులు.
ఈరోజు జిల్లా రై- నలుమూల నుండి రైతు ఐక్య వేదిక ఆధ్వర్యంలో కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమానికి రైతులు పెద్ద ఎత్తున తరలిరావడం జరిగింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు రెండు లక్షల రుణాన్ని ఏకకాలంలో మాఫీ చేస్తానని చెప్పి ఇప్పటి వరకు సంవత్సరం దాదాపు సంవత్సరం గడుస్తున్న ఇప్పటి వరకు కూడా ఆ హామీ నెరవేర్చకపోగా అనేక మంది రైతులు బ్యాంకుల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. వ్యవసాయ అధికారులు వచ్చి మీకు రేషన్ కార్డు లేదని ఇంట్లో కూడా సర్వే చేసినారు, కానీ ఇప్పటి వరకు కూడా నిధులు విడుదల కాలేవు. ఖచ్చితంగా దాదాపు నలభై శాతం మంది రైతులకే ఈ లక్ష రూపాయలు రెండు లక్షల లోపు రుణం మాఫీ అయింది. ఖచ్చితంగా రెండు లక్షల రుణాన్ని వెంటనే మాఫీ చేయాలని డిమాండ్ చేస్తూ ఈ రోజు జిల్లా రైతాంగం అందరూ అందరూ కూడా రావడం జరిగింది. అదేవిధంగా రైతులకు రైతు భరోసా రైతు భరోసా పదిహేను వేల రూపాయలు ఇస్తానని సంవత్సరానికి ఇప్పటి వరకు కూడా దాని మీద ఎలాంటి ప్రకటన చేయకపోగా రైతులు కోతలకు వచ్చినాయి. సంవత్సర ఆరు నెలలు గడిచిపోతుంది, అయినప్పటికీ ఒక రూపాయి కూడా విడుదల చేయకపోవడం చాలా విడ్డూరం. రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి వెంటనే స్పందించి ఈ ఈ వీటి వీటన్నిటిని హామీలన్నీ నెరవేర్చాలని, అదేవిధంగా వడ్లకు దొడ్డు వడ్లకు ధాన్యాన్ని అన్నిటికీ కూడా ఐదు వందల రూపాయల బోనస్ను వెంటనే చెల్లించాలని డిమాండ్ చేస్తూ జిల్లా రైతాంగం ఈరోజు పెద్ద ఎత్తున తరలి రావడం జరిగింది. లేని పక్షంలో మీరు ఈ హామీలు వెంటనే నెరవేర్చని పక్షంలో రైతాంగం అంతా మండల కేంద్రాల్లో మరియు జిల్లా కేంద్రం రాష్ట్ర వ్యాప్తంగా అసెంబ్లీ ముట్టడి కార్యక్రమానికి కూడా తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ ఖచ్చితంగా వీటిని వెంటనే నెరవేర్చాలని తెలియజేస్తా ఉన్నాం.
గత ప్రభుత్వం గత ప్రభుత్వాలు ఎట్లయితే అప్పుడు వాళ్ళు మళ్ళీ మళ్ళీ ఇచ్చిన హామీలు నిలబెట్టుకోలేదని ఈసారి కొత్త ప్రభుత్వం అప్పుడు ఏమన్నారు, లక్ష రూపాయలు కాదు రెండు లక్షలు తీసుకొచ్చుకోరు, రెండు లక్షలు తీసుకొచ్చుకుంటే మీకు వెంటనే మాఫీ చేస్తాం. అలాగే రైతు బంధు అంతకుముందు ఐదు వేలు ఉన్న ఏడు వేల సీజన్ చేస్తామని, అట్లా వడ్లకు బోనస్ ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తామని వాళ్ళు వాళ్ళు ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవాలని మనం ఈరోజు పెద్ద ఎత్తున, ఎందుకంటే ఇప్పుడు తొమ్మిది నెలలు డిసెంబర్ తొమ్మిది తర్వాత తొమ్మిది నెలలు గడుస్తుంది. తొమ్మిది నెలల నుంచి ఇప్పటికి కూడా ఏ ఏది కూడా చెల్లని లేకుండా పోయింది గవర్నమెంట్కి. ఒక నలభై శాతం మందికే రైతులకు రుణమాఫీ చేసారు, మిగతా యాభై యాభై ఐదు శాతం మందికి రుణమాఫీ కాలేదు. అలాగే వీళ్ళు రైతు బంధు కూడా ఇప్పుడు ఒక సీజన్ దాటిపోయింది, ఈ రెండో సీజన్ దగ్గరికి వస్తుంది. ఇప్పటికి కూడా సీజన్ వచ్చినా కూడా వాళ్ళు రైతు బంధు నిధులు ఇప్పటికి కూడా విడుదల చేస్తలేరు. అలాగే సన్నపు ధాన్యానికి బోనస్ ఇస్తా అంటారు, సన్నపు ధాన్యం కాదు ఇప్పుడు దొడ్డు ధాన్యానికి కూడా బోనస్ ఇవ్వాలి. మీరు మీరు ఇచ్చిన హామీ ఏంది, అప్పుడు ఏ ధాన్యానికైనా బోనస్ ఇస్తామని అన్నారు. అది కాదు కదా, సన్నపు ధాన్యానికి ఇప్పుడు మార్కెట్లోనే ఎక్కువ రేటు ఉంది, దొడ్డు ధాన్యానికి బోనస్ ఇవ్వాలని ఈరోజు పెద్ద ఎత్తున ధర్నా చేయడానికి జరుగుతుంది. జిల్లా వ్యాప్తం నుంచి ప్రతి రైతు ప్రతి నుంచి ఇక్కడికి వచ్చి తెలపడానికి పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మత